హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరలో గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో అందమైన విశాలమైన అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఒక్కసారి ఈ వీడియోని చూడండి. సో ఈ ప్రాపర్టీ అనేది చాలా పెద్ద అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి, చాలా చాలా బాగుంది. ఎక్సలెంట్ ఇంటీరియర్, మంచి ఎలివేషన్ తోటి కన్స్ట్రక్షన్ అయితే చేశారు. మీరు ఓన్గా డిజైన్ చేయించుకుంటే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఫ్లాట్ అయితే ఇంటీరియర్ వర్క్ అయితే ఉంటుందండి. సో మన ఆంధ్రప్రదేశ్ అమరావతి రాజధానిని రీచ్ అవ్వడానికి కూడా జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో వీలయ్యే విధంగా మనకి ఇక్కడ ఔటర్ రింగ్ రోడ్డు ఫ్లైఓవర్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. సో హైదరాబాద్ హైవేకి పక్కనే ఉండే గొల్లపూడి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. సో ఇది సిఆర్డిఏ అప్రూవ్డ్ కన్స్ట్రక్షన్ ఫ్లాట్ అనమాట. చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి, గార్డెన్ స్పేస్ అయితే వదిలేరండి. ఇది డైరెక్ట్గా రోడ్డు మనకి కనెక్టివిటీ రోడ్ అనమాట. డైరెక్ట్గా హైదరాబాద్ హైవే నుంచి కేవలం హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో గొల్లపూడి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఈ ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందనమాట. సో ఎంట్రన్స్లో ఆర్చి, సెక్యూరిటీ, వాచ్మెన్, లోపల మనకి జనరేటరు, లిఫ్ట్ సౌకర్యం, కార్ పార్కింగు, ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలు అయితే ఉన్నాయండి. సో మనకి ఫ్లాట్ సేల్కి వచ్చింది ఇదేనండి. సో ఎంట్రన్స్ సింహద్వారం టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారండి. ఇదంతా కూడా కామన్ క్యారిడర్, మొత్తం అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ యూజ్ చేశారు. సో చుట్టూ కూడా మనకి రెసిడెన్షియల్ జోన్ చాలా బాగుంటుంది. సింహద్వారం ఎంట్రన్స్లో మనకి స్టెయిన్లెస్ స్టీల్ గేట్ అనేది ఇచ్చారండి సేఫ్టీ కోసం. సో ఈ లిఫ్ట్ కూడా గ్రాండ్ లుక్ తోటి చాలా బాగుందండి. మొత్తం అంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ అయితే యూజ్ చేశారు. సో ఇది మన సింహద్వారం అనేది మొత్తం పాలిష్ వర్క్ తోటి చాలా బాగుంది. నెక్స్ట్ ఇది హాల్ స్పేస్ అండి. సీలింగ్ వర్క్ కానీ, లోపల మనకి సీలింగ్ లైట్లు కానీ, రోప్ లైటింగ్ కానీ, లుకింగ్ అంతా కూడా బాగుంది. ఫ్లోరింగ్ అంతా కూడా కజారియా టైల్స్ యూజ్ చేశారు. మనకి వాల్ కేర్ అంతా కూడా చేస్తుందండి. విండోస్ అన్ని కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. సేఫ్టీగా మనకి ఐరన్ గ్రిల్ ఉంది. ఇది ఎదురుగా టీవీ నెట్ పాయింట్ అనమాట. వుడ్ కబోర్డ్స్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేస్తుందండి. నెక్స్ట్ ఇది డైనింగ్ స్పేస్ అండి. ఇక్కడ కూడా షోకేస్ ఇచ్చారు. పైన మనకి రూఫ్ టాప్ కూడా సీలింగ్ వర్క్ అనేది పీవీసీ కూడా యూజ్ చేశారు. మంచి కలర్ఫుల్ లైటింగ్ కూడా ఉందండి. విండోస్ కూడా మనకి గ్రానైట్ ఫ్రేమింగ్ అయితే వచ్చిందండి. సో ఇక్కడ వాష్ బేసిన్ పాయింట్ ఇచ్చారు. డైనింగ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందనమాట. నెక్స్ట్ ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా వుడ్ కబోర్డ్స్ అనేవి చేస్తున్నాయి. పైన చేస్తున్నాయి కాబట్టి మనకి బెడ్ అనేది ఇబ్బంది లేకుండా ఉంటుంది. అయితే సిక్స్ బై ఫోర్ అయితే ఇక్కడ కంఫర్టబుల్గా ఉంటుందండి. ఇందులో కూడా సీలింగ్ వర్క్ చేస్తుంది. సో విండోస్ అన్ని కూడా స్లైడ్ విండోస్ కాబట్టి వెంటిలేషన్ పరంగా బాగుంటుంది అనమాట. ఇక్కడ టీవీ యూనిట్ అనేది ఫిక్స్ చేసుకోవడానికి ఇక్కడ కూడా వుడ్ కబోర్డ్స్ వర్క్ అయితే చేస్తున్నాయండి. సో టీవీ యూనిట్ పాయింట్ అనేది ఇక్కడ కూడా ఇచ్చారు. సో ఇక్కడ మీరు చూడవచ్చు, లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ అయితే వచ్చాయండి. రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ ఏనండి ఇది. సో మేబీ అయితే ఒక ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ అవుతుంది. సో ఇది next balcony cum wash area లాగా యూజ్ చేసుకోవడానికండి. సో ఇక్కడ మనకి సేఫ్టీగా గ్రిల్స్, బట్టలు అవి ఆరేసుకోవడానికి కూడా ప్రొవిజన్ అయితే ఇచ్చారండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, పైన కూడా స్టాండ్ అనేది ఫిక్స్ చేసి ఉంది రూఫ్ టాప్కి.
సో చూడండి ఇక్కడ. సో మొత్తం కంప్లీట్గా వర్క్ అంతా కూడా చేసింది కాబట్టి ఫ్లాట్ పరంగా ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ అయితే లేదు. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది. ఆల్మోస్ట్ మీరు ninety to ninety five percentage bank loan తీసుకోవచ్చండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. నెక్స్ట్ ఎదురుగా ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాటు, నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ మనకి ఇందులో కూడా వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. మంచి సీలింగ్ వర్క్ చేస్తుంది, మంచి కలర్ఫుల్ లైటింగ్ కూడా ఇచ్చింది. సో పై వరకు కూడా వుడ్ కబోర్డ్స్ చేస్తున్నాయి. ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ పాయింట్ కూడా ఇచ్చారండి, టీవీ యూనిట్ పాయింట్ ఇచ్చారు. సో లోపలంతా కూడా కజారియా టైల్స్ యూజ్ చేశారు. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. దీనికి యూపీవీసీ డోర్ ఇచ్చారు. సో వెస్టర్న్ సూట్ అయితే ఇచ్చారు. లోపల వాష్ బేసిన్ కూడా ఉంది. దీంట్లో కూడా పై వరకు టైల్స్ ఫినిషింగ్ చేస్తుంది. సో ఇక్కడ మీకు బాత్రూమ్కి సపరేట్గా గ్లాస్ డోర్ అయితే ఇచ్చారండి. రిటర్న్ని బాత్రూమ్ని సపరేట్ అయితే చేశారు. సో ఇది మనకి బాత్రూమ్ స్పేస్ అనమాట. స్నానానికి వాటికి ఇక్కడ సపరేట్గా గ్లాస్ డోర్ అయితే వచ్చిందనమాట. సో ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్ కూడా ఉందండి. సో మీరు ఓన్గా చేయించుకుంటే ఏ విధంగా ఉంటుందో ఫ్లాట్ ఆ విధంగా గ్రాండ్ లుక్ తోటి చాలా బాగుందండి. కేవలం ఎనభై ఐదు లక్షల రూపాయలకి ఈ ఫ్లాట్ ఇప్పుడు మనకి సేల్కి వచ్చింది. నెక్స్ట్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. So children bedroom, master bedroom రెండు కూడా స్పేషియస్గా ఉన్నాయి. రెండు బెడ్రూమ్స్లో కూడా సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకునేలాగా. సో లైటింగ్ కానీ, సీలింగ్ వర్క్ కానీ, సో మీకు గోడలకు వేసిన వాల్ కేర్ కానీ, వుడ్ కబోర్డ్స్ కానీ, సో ఫ్లోరింగ్ కానీ, ఈ విధంగా అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఖర్చు విషయంలో ఎక్కడా కూడా రాజీ పడకుండా చాలా బాగా చేయించారు. సో ఈ కబోర్డ్స్ అయితే స్లైడ్ కబోర్డ్స్ వచ్చాయండి. బెడ్రూమ్ స్పేస్ చూడవచ్చు ఇక్కడ. సో ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉందండి. సో లుకింగ్ పరంగా పెయింటింగ్ కూడా డీసెంట్ లుక్ అయితే ఇచ్చారండి. సో ఇది అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. సో విండోస్ అనేవి ఇక్కడ బ్లాక్కి బ్లాక్కి మనకి స్పేస్ అనేది ఉంది కాబట్టి వెంటిలేషన్ కూడా బాగుంది. పగల టైం మనం లైట్ అనేది యూజ్ చేయకుండానే లైటింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ చిన్న డ్రెస్సింగ్ రూమ్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఇది బాత్రూమ్ అనమాట. ఇందులో కూడా మనకి బాత్రూమ్ని సపరేట్ చేశారు. పై వరకు కూడా టైల్స్ ఫినిషింగ్ వచ్చిందండి. చూడవచ్చు ఇక్కడ మీరు దీన్ని పార్టీషన్ చేశారండి. చాలా బాగుందండి లుకింగ్ పరంగా ఫ్లాట్ అనేది. టోటల్ ఎస్ఎఫ్టీ అనేది అప్రాక్స్ మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుందండి. థర్టీన్ హండ్రెడ్ వరకు ప్లింత్ ఏరియా అయితే వస్తుంది. ఎనభై ఐదు లక్షలకు సేల్కి వచ్చిందండి. డెబ్బై గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉండే గొల్లపూడి క్లాస్ ఏరియాలో సేల్కి వచ్చిందనమాట. సో మన అమరావతి రాజధాని కూడా ఈజీగా రీచ్ అయిపోవచ్చు. నెక్స్ట్ ఇది ఓపెన్ కిచెన్. సో చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా మోడర్న్ కబోర్డ్స్ అయితే యూజ్ చేశారు. కబోర్డ్లో మనకి ఇక్కడ అంతా కూడా కిచెన్ వర్క్ అంతా కూడా చాలా బాగుందండి. సో ఇక్కడ మనకి చిమ్నీ పాయింట్ కూడా ఇచ్చింది. పై వరకు కబోర్డ్స్ వర్క్ అంతా కూడా చేస్తుందండి. సో వాటర్ ప్యూరిఫైర్ కూడా ఇక్కడ ఫిక్స్ చేస్తుంది. సో ఇక్కడ వెంటిలేషన్ కోసం డైరెక్ట్గా ఎదురుగా విండో అయితే ఇచ్చారు. గ్యాస్ కట్ అంతా కూడా గ్రైనైట్, స్టెయిన్లెస్ స్టీల్ షింకు, మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి పాయింట్. నెక్స్ట్ ఇది యూటిలిటీ ఏరియా అండి. ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా వస్తుంది. పైన సేఫ్టీగా గ్రిల్స్ కూడా ఇచ్చారు. చుట్టూ కూడా మనకి టైల్స్ ఫినిషింగ్ అయితే వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది రేట్ ఏమి ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు అనమాట. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. Okay, thank you.